దైవజనరాలచే రచించబడినటువంటి ఒక పాట, క్రిస్మస్ పాట ఈ యొక్క సీజన్లో రిలీజ్ చేయడానికి ప్రభు కృపణిస్తూ ఉన్నారు. మరి దైవ సేవకుల సమక్షములో, ఆత్మీయ తల్లి సమక్షంలో ఈ యొక్క పాటని ఇప్పుడు మనం రిలీజ్ చేయబోతున్నాం. ఈ యొక్క పాటను మనం ప్రభువుకు ప్రతిష్ఠ చేద్దాం. తీసుకురండి. ఈ సమయంలో దైవజనులు సంజీవ్ కుమార్ అయ్య గారు ఉన్నారు. వారు ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థనతో
ప్రార్థన చేసుకుందాం. అత్యంత ప్రేమ కలిగిన మా యేసయ్య, పరమును విడిచి భువి కరుదించిన మా రక్షకుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఈ అరకు వ్యాలీ ప్రాంతంలో అడ్వెంట్ కాలంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో అలనాడు నీ దూతలు ఈ భూమి మీదకి ప్రత్యక్షమయ్యి ఆలపించిన సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని పాడిన గీతములను మేము జ్ఞాపకం చేసుకుంటూ అమ్మగారు shanthamma గారు నాయన భక్తులు రచించినటువంటి ఈ గీతములను నీ పరిశుద్ధ నామములో ఈ క్రిస్మస్ సంబరాలలో అరకు వ్యాలీ ప్రాంతంలో రిలీజ్ చేయబోతున్నటువంటి ఈ గీతములను, ఈ పాటలను అనేకులు పాడి నిన్ను ఆరాధించినట్లుగా ఈ సంగీత సహకారం అందించిన బిడ్డలు, రచించిన వారు, పాడిన వారిని ఆశీర్వదించమని నీ సన్నిధి మా మధ్యలో ఉంచి ఈ క్యాసెట్ రిలీజ్ చేస్తూ ఉండగా ఆధ్యాత్మికమైనటువంటి మా జీవితంలో ఈ పాటల ద్వారా నిన్ను మహిమపరచు భాగ్యము అనేకులకు దయచేసి అమ్మగారిని, వారి కుమార్తెను, యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ వారిని, ఈ క్రైస్తవ సమాజమును దీవించుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
In the name of Father and of the Son and of the Holy Spirit. Amen. పితా పుత్ర పవిత్రాత్మ నామమున తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ క్యాసెట్ రిలీజ్ చేస్తున్నారు. ఆమేన్.
సంబరమే సంబరమే ఆనందమే ఆశ్చర్యమే సంబరమే సంబరమే ఆనందమే ఆశ్చర్యమే. దివిలో ప్రభువు భువిలోకి మానవ జన్మము జన్మించి మన పాపాలన్నీ తొలగించి సంబరమే. దివిలో ప్రభువు భువిలోకి మానవ జన్మము జన్మించి మన పాపాలన్నీ తొలగించి సంబరమే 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 ఆనందమే ఆశ్చర్యమే సంబరమే సంబరమే ఆనందమే ఆశ్చర్యమే. ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా ఊసుల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.